దేవుడు ఒక జీవిని రెండుగా చేర్చి భూమి మీద వేరు వేరు ప్రదేశాలలో పడేసి సమయం వచ్చినప్పుడు ఆ రెండిటిని ఏకం చేయడమే వివాహం. ఈ ప్రపంచంలో మనకంటూ ఏమీ లేకపోయినా పర్లేదు, కానీ మనల్నే ప్రపంచంగా భావించే ఒకరు తోడుగా ఉంటే చాలు, సంతోషంగా బతికేయొచ్చు. ముగింపే లేకుండా నిన్ను ప్రేమించాలి, విడిపోకుండా నీతో కలిసి జీవించాలి. తండ్రి ఇచ్చిన మాట కోసం రాముడు 14 సంవత్సరాలు వనవాసం చేశాడు. కానీ తండ్రి మాట పడకూడదని అత్తింటి వనవాసం చేస్తున్న కూతుళ్ళు ఎందరో. జీవితంలో అన్నీ మర్చిపోవచ్చు, కానీ జీవితం అనుకున్న వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేం. ప్రేమకు నిజమైన విజయం ఎప్పుడంటే ప్రేమలు కలిసినప్పుడు కాదు, ప్రేమికులు కలిసినప్పుడు మాత్రమే. ఒక వ్యక్తితో ప్రతిరోజు ప్రేమలో పడితే అది విజయవంతమైన వివాహం క్రింద లెక్క. మన దగ్గర డబ్బు కన్నా ఎక్కువ ప్రేమను ఎదురుచూసే తోడు దొరకడం కూడా అదృష్టమే. అర్థం చేసుకునే మనసు, సర్దుకుపోయే స్వభావం, బాధ్యతగా ఉండే తోడు ఉంటే ఏ బంధమైనా అందంగానే ఉంటుంది. ఎంత గొడవ పడినా తినడానికి రండి అని పిలిచే భార్య, నువ్వు తిన్నావా అని అడిగే భర్త మాత్రమే గొప్ప దంపతులు. కావలసిన వాళ్ళంతా మనల్ని వదిలేసి వెళ్ళిపోయినా కట్టుకున్న వాళ్ళు మాత్రం కడవరకు తోడుంటారు. తల్లిదండ్రుల ప్రేమ చల్లని చిరుగాలిలా నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఎప్పుడూ బిడ్డల చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. సమగ్రమైన వివాహ బంధం అంటే తమ బంధాన్ని వదులుకోవడానికి ఎంతమాత్రం ఇష్టపడని, అనేక లోపాలు కలిగిన ఇద్దరు వ్యక్తుల మధ్య దీర్ఘకాలికమైన బంధం మాత్రమే. బాధ్యత ఎంత బరువుగా ఉన్నా దింపకుండా మోసేవాడే నాన్న. ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం దురదృష్టం తెలిసేది పెళ్లి తర్వాతే. మన దగ్గర డబ్బు కన్నా ఎక్కువ ప్రేమను ఎదురుచూసే తోడు దొరకడం కూడా అదృష్టమే. తల్లి ఒడి కంటే గొప్ప సింహాసనం ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. తల్లిదండ్రుల శరీరం మాత్రమే వారితో ఉంటుంది, ప్రాణం మాత్రం బిడ్డల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని తలపై కూర్చోబెట్టుకుని పెంచిన నాన్నకు మీ వలన ఎప్పుడూ తలదించుకునే పరిస్థితి కాకుండా చూసుకోండి. అర్థం చేసుకునే మనసు, సర్దుకుపోయే స్వభావం, బాధ్యతగా ఉండే తోడు ఉంటే ఏ బంధమైనా అందంగానే ఉంటుంది. మరణించిన తర్వాత ఏడ్చే బంధం కన్నా బతికుండన్నప్పుడే ఏడిపించని బంధం దొరికితే ఆ జీవితం స్వర్గమే. సుఖదుఖాలు, సంతోషం, బాధ, అలగడం, బుజ్జగించడం, కసురుకోవడం, సర్ది చెప్పడం ఇవన్నీ మన దాంపత్యంలో ఉన్నాయి. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినా పిల్లలకు నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. My dear husband, పెళ్లి రోజు శుభాకాంక్షలు. I love you so much.
ఎంత సంపాదించడం అనేది కాదు, ఉన్నంతలో మనం ఎంత సంతోషంగా ఉన్నామన్నదే ముఖ్యం. కొన్ని జ్ఞాపకాలు ఎంతో ప్రత్యేకం. ఆ రోజులు ఎప్పటికీ తిరిగి రావు.